Praise the Lord. ప్రభు గొప్ప నామానికి మహిమ కలుగును గాక. ప్రియులారా, బాగున్నారా? ఈరోజు దేవునితో మాట్లాడారా? మాట్లాడారు, దేవునితో కలిశారని నేను నమ్ముచున్నాను. మేము కూడా ఉదయకాలం మందు దేవుని సన్నిధిని గడపడానికి దేవుడు మా కృపను అనుగ్రహించాడు. అందుని బట్టి దేవుడికి మహిమ కలుగును గాక. అయితే ఒక చిన్న మాట బైబిల్ గ్రంథంలోంచి మనం చదువుకుందాం. మత్తయి సువార్త 12వ అధ్యాయము 34వ వచనం. అదేమిటంటే, హృదయము నిండిన దానిని బట్టి నోరు మాట్లాడును కదా. నిజంగానే ప్రియులారా, మన హృదయము దేని చేత నింపబడి ఉందో దాన్ని బట్టే మన నోరు మాట్లాడుతూ ఉండిద్ది. మన హృదయంలో మంచి మంచి గురించి మాట్లాడాలంటే, మంచి తలంపులు కలిగి మాట్లాడాలంటే మన హృదయం మంచితనంతో నింపబడి ఉండాలి. అప్పుడే మంచి మాటలు మన నోట్లో నుంచి, మన హృదయంలో నుంచి వస్తాయి. అదే మన హృదయం కానీ చెడు తలంపులతో నిండి ఉంటే మన హృదయంలో నుంచి చెడే బయటికి వచ్చింది. కనుక నా దేవుని ప్రియులారా, ఈరోజు నీ హృదయం దేని చేత నింపబడి ఉన్నది? దేవుని వాక్యం చేత నింపబడి ఉన్నదా? లేకపోతే ఈ లోకం గురించి కానీ ఈ లోకంలో ఉన్న సంగతులతో నీ హృదయం నింపబడి ఉన్నదా? అయితే ఒకసారి నిన్ను నువ్వు పరీక్షించుకో. దేవుని వాక్యం చేత నువ్వు నింపబడాలి. దేవుని వాక్యం నీ మదిలో ఉంటే అప్పుడు నువ్వు ఎవరితో మాట్లాడినా వారికి సమాధానము, ఆనందము కలిగేది. కనుక నీ హృదయంలో దేవుని వాక్యం లేకపోతే నువ్వు ఎంతమందితో ఏమి మాట్లాడినా నీ మాటల ద్వారా వారికి ప్రయోజనం కలగదు. రెండోదిగా నీ మాటల ద్వారా వారికి బాధ, దుఃఖమే కలిగేది. కనుక నేను కోరుతున్నాను, మనందరం మన హృదయంలో దేవుని వాక్యాన్ని నింపుకోవాలి. దేవుని మాటల చేత మన తలంపులు నిండి ఉండాలి. కనుక ఈరోజు నీ హృదయం దేని చేత నింపబడి ఉన్నది? ఒకసారి పరీక్షించుకో, ఆలోచించు. మంచి హృదయంతో నీ హృదయము నింపబడాలి. దేవుని వాక్యంతో మన హృదయం నింపబడాలి. కనుక ఆ దేవుని ప్రియులారా, దేవుని వాక్యంతో, దేవుని మాటలతో మన హృదయాన్ని మనం నింపుకుందాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. Praise the Lord.